Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో మనం వారాహి మాతకి మెయిన్ మెయిన్ గా పూజ, అతి శక్తివంతమైన పూజ ఐదు నిమిషాల్లో ఎలా చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో చూద్దాము. సో బేసిక్ గా మనం ఎప్పుడైనా సరే, లైక్ నా ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే ఏం చెప్పాను అక్కడ, వారాహి నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అమ్మవారి యొక్క అవతారం ఎలా వచ్చింది అని చెప్పేసి ఆ స్టోరీ చెప్పాము. తర్వాత పూజ విధానం, కావాల్సిన నిష్టలు, నియమాలు, రూల్స్, ఆ పూజ ప్రాసెస్ అన్ని పెట్టి చెప్పాము. దాని కింద అంటే వీడియో డిస్క్రిప్షన్ కింద రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేశాము. అదంతా ప్రాసెస్ అనేది అక్కడ కవర్ చేశాను నేను. కాకపోతే ఈ వీడియో ఎవరి కోసం అంటే, నా దగ్గర కొంతమంది ఎలా అంటే నా దగ్గర అసలు టైం లేదు, నాకు అంత ప్రాసెస్ నేను చెయ్యలేను అనుకునే వాళ్ళు స్కిప్ చేసేస్తుంటారు. లేకపోతే నేను ఒక్కరోజు ఎంత టైమే ఉంది నా దగ్గర, ఈ మెయిన్ మెయిన్గా ఏం పూజలు చేయాలి అంటే ఏమనుకున్నా నేను ఫైవ్ మినిట్స్లో పూజ చేస్తే నాకు అంత ఫలితం వస్తుందా అని చెప్పేసి ఇలాంటి నెగిటివ్ థాట్స్, తర్వాత ర్యాండమ్ ర్యాండమ్ థాట్స్ అనేవి మన మైండ్లోకి వస్తాయి. అది హ్యూమన్ నేచర్ అనమాట, అలా వస్తుంటది, it's fine. So వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి, తర్వాత టైం ఉన్నా కూడా చేయాల్సిన కొన్ని particular points and also main main elements పూజలో ఏంటనేవి నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇదైతే చాలా సింప్లిఫైడ్, బట్ అది చేయంగానే మీ మనసుకే అనిపిస్తుంది, వావ్ నేను చాలా బాగా చేశాను ఈరోజు పూజ, నాకు నచ్చింది, నాకు ఇంకా చెయ్యాలి అనిపించే విధంగా ఈరోజు నేను చెప్తాను. పూజ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, డేట్ అవన్నీ కూడా నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎప్పుడైనా ఏ అమ్మవారి పూజ అయినా ఏ దేవతల పూజ అయినా మనం ఫస్ట్గా చేయాల్సిన ఫస్ట్గా చేయాల్సిన పని ఏంటి అంటే గణపతికి పూజ చేయటం. సో మీరు ఆ నవరాత్రుల్లో ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, తొమ్మిది రోజులు I mean ఈసారి పది రోజులు వచ్చిందనమాట. పది రోజులు నవరాత్రులు చేసుకోవచ్చు, అంటే పది రోజులు పూజ చేసుకోవచ్చు, ఐదు రోజులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఒక్కరోజు చేసుకోవచ్చు. మీకు ఒక ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి ఏంటంటే ఒక్క నిమిషం కూడా పూజ చేసుకోవచ్చు అంట. అమ్మవారు ఫలితం, పూజ చేసినంత ఫలితం ఇస్తారంట. ఎక్కడన్నా స్థాపించిన తర్వాత అమ్మవారిని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని కొన్ని ఒక రెండు పువ్వులు వేసి మీరు అదే పూజగా భావించినా కూడా పూజ చేసినట్టే, మీరు ఆ రోజు ఆ వ్రతం పాటించినట్టే అని మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. రోజంతా ఉపవాసాలు ఉండి ఒక రోజు సాయంత్రం కూర్చొని పూజ చేస్తేనే నేను పూజ చేసా అనే థాట్ ప్రాసెస్ నుంచి మీరు బయటకు రండి. ఒక్క క్షణ క్షణకాలం మీరు కన్ను రెప్ప కాలం మీరు పూజ చేసినట్టు భావించి అమ్మవారి దగ్గర ఉన్నా కూడా మీరు ఆ రోజు పూజ చేసినట్టే. సో మీరు అట్లా మైండ్ సెట్తో ఆ మైండ్ సెట్తో ఉండండి. ఇంకొక పాయింట్ ఏంటంటే వారాహి అమ్మవారి పూజ ఎప్పుడు పగలైనా రాత్రి అయినా చెప్పినట్టు ఒక క్షణమే చేయొచ్చు, కానీ మంచిగా ఆమె ఆరా ఎక్కువ ఉండే సమయం మాత్రం ఈవినింగ్ అనమాట. సో మీరు పొద్దున్న నుంచి చక్కగా మీరు ఉపవాసాలు ఉంటే, మీరు ఏవైతే, నేను ఉండమని చెప్పట్లేదు ఉపవాసం, మీరు ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండి మీరు ఏవైతే కొన్ని నియమాలు పెట్టుకుని ఆ పూజ చేస్తున్నారో ఆ నియమాలన్నీ పాటించి ఈవినింగ్ వచ్చేసరికి ఆ పూజ అనేది చేసుకోవచ్చు. ఈవినింగ్ ఫైవ్ అంటే సూర్యాస్తం అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఇలా అన్నా చేయొచ్చు. తర్వాత ఈ పూజ అసలు ఈ పూజ ఎలా చేయాలి అనేది మనం సింపుల్ గా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం అనుకున్నాం కదా. సో ఫస్ట్ గణపతి పూజ అనేది కామన్. సో గణపతి పూజ మళ్ళీ నేను గణపతికి షోడశోపచారాలు కానీ పంచోపచారాలు కానీ పూజ చెయ్యాలా అనుకున్నప్పుడు మీరు చేయలే అన్నప్పుడు గణపతిని తయారు చేసుకోవాలా. సో సింపుల్ గా అనుకుంటున్నాం కాబట్టి గణపతి తయారు చేసుకుంటే బెస్ట్. లేకపోతే మీకు గణపతి ఫోటో కానీ లేకపోతే గణపతి విగ్రహం కానీ ఉంటుంది కదా, అక్కడ గరిక అక్షంతలు పూలు పెట్టేసి కొంచెం సింధూరం తీసుకొని ఇట్లా ఆయన చెంపల మీద ఇలా ఆయన బుగ్గల పైన ఇలా రాసి తర్వాత మీరు ఓం గం గణపతియే నమః అని ఫైవ్ టైమ్స్ అనుకొని మీరు ఏ విఘ్నాలు లేకుండా ఈ పూజ స్టార్ట్ చేసి మంచిగా కంప్లీట్ చేయాలి. మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు వచ్చి ఇక్కడ గణపతి వచ్చి కూర్చోండి నా పూజ అని చెప్పేసి మీ మనసులో చెప్పుకొని ఆ గణపతి పూజ స్టార్ట్ చేసి ఎండ్ చేయొచ్చు. ఇంతవరకు చాలు, ఇంతవరకు. ఎందుకంటే మనం షోడశోపచారాలు మొత్తం చేసినా కూడా మనం ఇప్పుడు ఏదైతే చెప్పామో మీరు రండి మీకు అతిథి మర్యాదలు చేస్తా అనేది ఆ షోడశోపచార పూజ కాబట్టి మీరు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తే సరిపోద్ది, మంత్రాలతోనే కాకపోయినా. సో వన్స్ మీరు గణపతి ఆవాహనం అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే వారాహి అమ్మవారి పూజ. వారాహి అమ్మవారి పూజ ఎలా చేయాలి అంటే మళ్ళీ ఇక్కడ షోడశోపచారాలు పంచోపచారాలు చేయ చేయకపోయినా కూడా మీరు ఒక పీఠం అరేంజ్ చేసుకొని మీరు ఫస్ట్ ఈ వీడియో చూసే ముందు నా ప్రీవియస్ వీడియో ఉంటుంది, ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు చాలా క్లియర్గా ఉంటుంది. సో ఎందుకంటే నేను అందులో మెయిన్ ప్రాసెస్ అంతా కవర్ చేశాను కాబట్టి మీకు ఈ సింపుల్ ప్రాసెస్ అనేది సింపుల్గా అర్థం అవ్వాలంటే ఆ వీడియో చూడాలి. సో అక్కడ ఒక పీఠం కానీ లేదు పీఠం కూడా అరేంజ్ చేసుకోకపోతే దేవుడి గదిలో అయినా సరే మీరు దేవుడి గదిలో అయినా సరే మీరు ఖచ్చితంగా పాటించాల్సింది ఏంటంటే ఫస్ట్ అమ్మవారిని మనస్ఫూర్తిగా మీరు నీట్గా శుచి శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా శుభ్రంగా ఉండాలి వారాహి అమ్మ. అసలు ఏ దేవుడికైనా పూజించేటప్పుడు శుభ్రంగా ఉండటం అనేది మెయిన్. ఇక్కడ అమ్మవారికి మాత్రం ధూపం అండ్ శుభ్రం చాలా ఇంపార్టెంట్. తర్వాత గంధం, మీరు బయట నుంచి పౌడర్లు అవన్నీ కొనుక్కునే గంధపు చెక్కతో మీరు నూరి ఆ గంధాన్ని కొంచెం తీసుకోండి, అది ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ గంధాన్ని అలా తయారు చేసుకోండి, వన్ ఆఫ్ the point అది. మీరు నీట్గా ఉండి ఆ గంధాన్ని తయారు చేసుకొని ఇంట్లో ధూపం అనేది వేయండి. దాని తరువాత ఏం చేస్తారంటే మీరు అమ్మని ఆహ్వానించి అమ్మ మీరు వచ్చి కూర్చోండి నా పూజ తీసుకోండి అని చెప్పేసి మీరు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ నేను సింప్లిఫైడ్ ప్రాసెస్ లో కవర్ చేయాల్సిన పాయింట్స్ లో one of the main element ఏంటంటే మీరు దీపం, ఆ దీపారాధన కాకుండా ఇంకొక స్పెషల్ దీపం అనేది పెట్టాలి. అది ఎలాగా సో అమ్మవారు భూరక్షకురాలు, మన భూమిని భూదేవిని చాలా ఆమె ట్రంక్స్ మీద పెట్టుకొని ఉంటది అనమాట, ఆమె కొమ్ముల పైన పెట్టుకొని ఉంటది అనమాట. అంటే భూమిని రక్షిస్తూ ఉంటది. సో ఆ భూమి అంటే అంత ప్రీతికరం ఆమెకి. సో ఆ భూమిలో పండేవి లైక్ కాసేవి ఏవైనా అనొచ్చు మీరు, చిలకడ దుంపలు, కందగడ్డలు అంటే భూమిలో నుంచి వచ్చేవి ఆమెకి చాలా ఇష్టమైనవి అనమాట. అందుకే మనం కాశీలో చూసుకుంటే ఆమెకి నైవేద్యం కూడా అలాగే పెడతారు, చిలకడ దుంపలు ఆమెకి చాలా ఇష్టమైనవి అనమాట. సో అది మీరు ఏం చేస్తారంటే చిలకడ దుంపలు ఇవన్నీ నైవేద్యంగా పెట్టొచ్చు. మెయిన్ నైవేద్యం నేను చెప్పాలనుకుంది సింప్లిఫైడ్ ప్రాసెస్లో ఏంటంటే బెల్లం పానకం పెట్టండి చాలు. సో ఇక్కడ దీపం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ దీపం ఎలా పెట్టాలి అంటే ఒక కందగడ్డ, చక్కగా ఇంత మంచి కందగడ్డ తీసుకొని మధ్యలో నీట్గా చెక్కు అంతా తీయకపోయినా నీట్గా అలా శుభ్రం చేసుకొని మధ్యలో చిన్న హోల్ చేసేసి ఆ హోల్లో నువ్వుల నూనె వేసేసి ఎర్ర వత్తులు అంటే వత్తులకి కొంచెం కుంకుమ రాసేస్తే, ఒక రాసేసి ఎండ పెడితే ఎర్రగా ఒత్తులు అవుతాయి కదా, అవి మూడు ఒత్తులు వేసేసి మంచిగా దీపారాధన చేయండి. ఆ కందగడ్డ దీపారాధన ఇది అస్సలు మర్చిపోవద్దు. సో శుచి శుభ్రం, తర్వాత ధూపం, తర్వాత ఈ దీపం, దాని తర్వాత నైవేద్యం. నైవేద్యం ఏంటి? బెల్లం పానకం. సో ఈ వరకు చేసి ఇప్పుడు నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రంతో పువ్వులు కానీ, అక్షంతలు కానీ, కుంకుమ కానీ, లేకపోతే బిల్వ పత్రాలు. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బిల్వ పత్రాలు. ఆ బిల్వ పత్రాలు నూట ఎనిమిది తీసుకొని నేను చెప్పే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ పూజ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్. ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరాల్సిందే. అండ్ ఈ పూజ చాలా I mean చాలా ఉపయోగపడేది దేనికంటే నెగిటివ్ స్పిరిట్స్ పోవడానికి, గృహ ప్రవేశం చేయడానికి. ఇప్పుడు నేను ఈ నూట ఎనిమిది బిల్వ పత్రాలతో పూజ చేయాలని చెప్పాను కదా, ఆ బిల్వ పత్రాలు చేసిన తర్వాత ఆకులు ఉంటాయి కదా, మారేడాకులు, ఆకుల్ని మీరు ఏం చేయాలంటే కాల్ చేసి బూడి చేసి మీరు ఇట్లా విభూతులు అన్నా వాడచ్చు, లేకపోతే మీరు ఎక్కడన్నా పొలాల్లో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మీరు ఎక్కడన్నా గుంట తవ్వి ఆ గుంటలో అన్నా పాతి.
సో పెట్టొచ్చు.
బేసిక్గా మీరు ఆ బిల్వ పత్రాలతో ఎలా చేయాలో చెప్పాను కదా. తర్వాత ఏ మంత్రంతో ఏ మంత్రం చదువుతూ చేయాలి అని అంటారు కదా. సో నేను ఆ మంత్రాల లిస్ట్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏ మంత్రం ఈజీగా ఉంటే ఆ మంత్రం పట్టిస్తూ అమ్మవారిని తలుచుకుంటూ మీరు ఆ బిల్వపత్రాలు కానీ, కుంకుమతో కానీ, అక్షితలతో కానీ, పువ్వులతో కానీ ఎలా అయినా చేయొచ్చు, ఏమీ కాదు. సో ఏంటంటే బేసిక్గా ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని చెప్పేసి నేనైతే చేసేదాన్ని. అంటే నేను ఎందుకు ఇంత సింపుల్ మంత్రం చెప్తున్నానంటే బేసిక్గా చాలా మంది భయపడతారు, ఏంటంటే ఓకే ఈ మంత్రం ఇంత డిఫికల్ట్గా ఉంది, సో నేను అది కనుక చదవాలి, మిస్టేక్స్ పోతే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి. సో మీకు అలా టెన్షన్స్ ఉన్నప్పుడు ఒకటైతే నిజం, ప్రాబ్లం అవుతుందా అని కాదు, కానీ మనం మంత్రాలు ఇట్లాంటి బీజాక్షరాలు ఉన్న మంత్రాలు ఇట్లా కొంచెం అమ్మవారు కొంచెం పవర్ఫుల్ కాబట్టి ఆ మంత్రాలు తప్పుగా పలకటం వల్ల అది తప్పుగా కన్వే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏ మంత్రం చదివినా కూడా మనం అమ్మవారిని తలుచుకుంటాము, మనం మనసులో కోరిక చెప్తాం కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో మీరు దానికి అస్సలు టెన్షన్ పడొద్దు. బట్ పాయింట్ ఏంటంటే మీరు చక్కగా నీట్గా మంత్రం ఏంటంటే సింపుల్ మంత్రం చూస్ చేసుకొని మీరు చదవచ్చు. సంకల్పంలో సంకల్పం చెప్తాము అంటే మీ కోరిక చెప్తాము. సో మీరు ఆ కోరిక కోసమే అమ్మవారిని అడుగుతున్నారు, జపిస్తున్నారు, ఆమెని ప్రసన్నురాలు చేస్తున్నారని ఆమెకు అర్థం అవుతుంది. సో don't worry, ఆ మంత్ర లిస్ట్ నేను కింద డిస్క్రిప్షన్ వేసాను, తప్పకుండా చూడండి. అండ్ ఆల్సో ఈ పాయింట్ అంటే ఈ ఏదైతే సింప్లిఫైడ్ ప్రాసెస్ అనేది ఉందో అది తప్పకుండా చేయండి. అది ఒక్కరోజు చేస్తారా, తొమ్మిది రోజులు చేస్తారా, ఇప్పుడు నవరాత్రుల్లో చేస్తే చాలా మంచిది. అండ్ నవరాత్రులు అయిన తర్వాత కూడా చేయొచ్చు. ఎప్పుడైనా ఇలా మీరు ప్రతిసారి నెలకు ఒక్కసారైనా అమ్మవారిని అట్లా కంద దీపంతో ప్రసన్నురాలు చేయడానికి మీరు ఆ పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. సో I hope like ఈ simplified five ten five to ten minutes hardly పడుతుంది అనమాట అన్ని వస్తువులు ముందే తెచ్చిపెట్టుకుంటే. సో అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా చేయండి. అమ్మవారిని ప్రసన్నురాలు ఈజీగా, అమ్మ కాబట్టి నేను ఎప్పుడు ఏం చెప్తాను, అమ్మ కాబట్టి ఈజీగా ఈజీగా పని అయిపోద్ది అనమాట. ఏం అక్కర్లే, ఎన్ని తప్పులు చేసినా కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి అయ్యో నన్ను క్షమించు ఏదో ఒకటి చేయండి, ఆమె పరిష్కారం చూపిస్తారు. మన తప్పులన్నిటికీ తగిన లైక్ తగిన గుణపాఠం చెప్తూ ప్లస్ మనల్ని మంచిగా ఓదారుస్తూ మంచిగా మన పని అయ్యేలా చేస్తారు. సో మీరు అస్సలు టెన్షన్ పడొద్దు. అండ్ ఆల్సో చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ అనేది తప్పకుండా చేయండి. చేసి మీరు అసలు ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఫీల్ అవ్వాలి అని లైక్ నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అండ్ ఎంత బిజీ పర్సన్స్ అయినా సరే ఈ ప్రాసెస్ చేయడం చాలా సింపుల్ కాబట్టి I hope you guys will definitely like try this. And yeah, if you have any doubts do comment, okay? నేను అప్కమింగ్ వీడియోస్లో I cover. And also yeah, thank you so much for watching. That's all for today's video. Bye bye.